ఆ కాలంలో ప్రభువు కొరకు జీవిస్తున్న వారు ఏమనుకుని ఉండి ఉంటారు? ఇదేమిటబ్బా, యేసు ప్రభు వారి కొరకు జీవిస్తే ఈ కష్టాల, ఈ నష్టాల? ఏ షాపుకు వెళ్ళినా ఆ షాపు ఓనర్ అడుగుతున్నాడు, నీ నొసట మీద ఆ ముద్ర ఉన్నదా, నీ కుడి చేతి మీద ఆ ముద్ర ఉన్నదా? ఆ ముద్ర ఉంటేనే మేము మీకు అమ్ముతాము, లేకపోయినట్లయితే వెళ్ళిపోండి అని అంటూ ఉన్నారు. ఏమిటిది అని చాలామంది బాధపడుతూ ఉండి ఉండవచ్చు. భర్త భార్యలు కలిసినప్పుడు విశ్వాసులుగా వారు అనుకుంటూ ఉండవచ్చు, ఏదో మనమంటే సర్దుకుని పోతామండి, పస్తుంటామండి, బిడ్డలు ఎలాగండి, చిన్న బిడ్డలు వారికి పాలు లేవు, చిన్న బిడ్డలు వారికి సరైన సమయంలో తిండి లేదు అని అనుకోవడానికి అవకాశం ఉంది. ఎక్కడ చూసినా ఆ కాలంలో విశ్వాసులు సమస్యలతో సతమతం అవుతూ ఉంటారు. చాలా విచారకరమైన సంగతి ప్రియులారా. ఆ కాలంలోనే కాదు, ఈ కాలంలో కూడా చాలామంది ఇటువంటి సందిగ్ధ పరిస్థితుల్లో బాధపడుతూ ఉన్నట్టుగా చూస్తాం. ప్రియులారా, వ్యక్తిగత జీవితంలో శాంతి లేకుండా, సమాధానం లేకుండా, కుటుంబ జీవితంలో శాంతి లేకుండా, సమాధానం లేకుండా, సంఘ జీవితాల్లో కూడా చూస్తూ ఉంటాం. కొంతమంది యవనస్తులైన సంఘ కాపర్లు మాట్లాడుతూ అంటారు, ఎంతో కష్టపడి పరిచర్య చేస్తున్నాను కానీ పరిచర్యకు ఫలితం ఉండడం లే, నాకు దొరికిన కొంతమంది విశ్వాసులు కూడా నన్ను అర్థం చేసుకోవడం లే. సమస్యల సమస్యల వలయంలో ఈనాడు మానవుడు కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, ఇటువంటి విషయాల్లోనే విశ్వాసిక నిగ్గు తేల్చుకునే దినాల్లోనే ప్రభువు కొరకు యథార్థముగా జీవించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
అచ్చట ఉన్న ఒక గుహలో చేరి బస చేసెను. యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఏలీయా, ఇచ్చట నీవేమి చేయుచున్నావని అతని నడుగగా,
What are you doing here?
तेरा यहां क्या काम है?
What are you doing here?
तू यहां क्या कर रहा है?
ఎందుకు వచ్చావు నువ్వు ఇక్కడ?
क्यों आया?
దేని కొరకు వచ్చావు?
किस लिए आया?
ఏ పరిస్థితులను బట్టి వచ్చావు?
किस परिस्थिति से आया?
దేన్ని నమ్ముకొని వచ్చావు?
किस भरोसे से आया?
మనుషుల్ని నమ్మావా?
मनुष्य पर भरोसा किया या पुनरुत्थान यीशु पे विश्वास करके आया?
పునరుత్థానుడైన దేవుడిని నమ్ముకొని వచ్చావా? బైబిల్లో మీరు గమనిస్తే ఏలియా అంత గొప్ప ప్రవక్త, ఆయన ప్రార్థన చేస్తే పరలోకాన్ని నుంచి అగ్ని కురిపించబడింది.
बाइबल में देखो, एलिया इतना बड़ा भविष्यद्वक्ता, वो प्रार्थना जब करता था स्वर्ग से आग उतरती थी।
ఆయన ప్రార్థన చేయగా వర్షం ఆగింది.
वो प्रार्थना करता था, वो बारिश रुक गई।
ఆయన ప్రార్థన చేయగా జారేఫాతులో ఉన్న విధవరాలు కుమారుడు లేవనెత్తబడ్డాడు.
वो प्रार्थना करते और फिर सारेपात नगर के अंदर में रहने वाले विधवा का बेटा भी जिंदा हो गया।
ఆయన ప్రార్థన చేయగా అద్భుతాలు జరిగాయి.
वो प्रार्थना करते अद्भुत कार्य होते थे।
కానీ ఆయన జీవితంలో ఒక పరిస్థితి వచ్చింది.
लेकिन उसके जीवन में एक मुसीबत का सामना हुआ।
దేవా ఇంకా చాలు, నేను ఇంకా తట్టుకోలేకపోతున్నాను, నాకు మరణాపేక్ష కలిగి ఉన్నాను, నాకు నేను చనిపోతే బాగుంటుంది అనే పరిస్థితి ఏలియా లాంటి గొప్ప ప్రవక్త జీవితంలో వచ్చింది.
प्रभु अब बस, मैं झेल नहीं सकता हूं, मुझे ले ले, मार दे, बस मैं मर जाऊं ठीक है। ऐसे परिस्थिति एलिया के जीवन में आई।
మన జీవితాల్లో కూడా వస్తాయి.
हमारे जीवन में भी कभी कभी आता है।
మనం ఒక ఎగ్జామ్ సరిగ్గా రాకపోయినా,
अगर हम सही से परीक्षा नहीं लिखेंगे,
మనం చదువుకున్నది గుర్తులేదనే పరిస్థితుల్లో ఉన్నా,
वो मैं जो भी पढ़ रहा हूं मुझे याद नहीं आ रहा है,
మనం ఎంత విశ్వాసంగా ఉన్నా, మన జీవితాల్లో పరిస్థితులు మారకపోయినా,
हम इतना विश्वास से रहते हैं, हमारे जीवन में परिस्थिति जब नहीं बदलता है,
మన జీవితాల్లో అనుకున్నవి జరగకపోయినా,
जब हमारे जीवन में जो सोचते पूरा नहीं होता है, कितना प्रयत्न कर रहे हैं, हमारे जीवन में कितने रुकावटें आती है, हमारे जीवन में कितना मुसीबत आती है, परमेश्वर की ओर देखना चाहिए।
ఎంత ప్రయత్నించినా, మన జీవితాల్లో ఎన్నో ఆటంకాలు వచ్చినా, మన జీవితాల్లో ఎన్నో శ్రమలు వచ్చినా, దేవుడి వైపు మనం చూడాలి. ఎప్పుడైతే ఏలియా అంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాడో,
जब एलिया इतना भयंकर परिस्थिति में था,
దేవా నేను ఇది తట్టుకోలేను, ఇంకా
हे प्रभु मैं इसको झेल नहीं सकता हूं, मुझे हो नहीं सकता ये,
నాతో ఇంకా అవ్వట్లేదు, నేను ఎంత గొప్పగా జీవించినా,
मैं इतना बड़ा हो जी कर भी,
నేను ఎన్ని గొప్ప కార్యాలు చేసినా
मैं इतना महान महान कार्य करने पर भी
నా జీవితంలో వ్యతిరేకత పోవట్లేదు,
मेरा जीवन में ये रुकावट नहीं जा रहा है, मेरे जीवन से ये मुसीबत नहीं जा रहा है।
నా జీవితంలో కష్టాలు పోవట్లేదు. నేను ఎంత ప్రార్థన చేస్తూ, నేను ఎంత చర్చికి వచ్చినా నా ఆర్థిక ఇబ్బందులు తొలగట్లేదు, నా జీవితంలో పరిస్థితులు మారట్లేదు.
मैं कितना प्रार्थना कर रहा हूं, मैं इतना चर्च आ रहा हूं, मेरे आर्थिक परिस्थिति नहीं बदल रहा है, मेरे जीवन में परिस्थितियां नहीं बदल रही है, प्रभु बस हो गया, अभी मैं मर जाऊंगा तो ठीक है।
దేవా ఇంకా చాలు, నేను చనిపోతే బాగుంటును అనే ఆలోచన ఇక్కడ ఉన్న వారు ఎవరొకరికి ఒక్కసారైనా వచ్చి ఉండొచ్చు.
ऐसा विचार कभी ना कभी किसी एक में तो हम में इतने में से आया होगा ना,
నేను ఇది తట్టుకోలేకపోతున్నాను, నేను ఈ ఒంటరితనాన్ని తట్టుకోలేకపోతున్నాను, నేను ఈ రిజెక్షన్ తట్టుకోలేకపోతున్నాను,
मैं ये बर्दाश्त नहीं कर रहा हूं, ये अकेलापन महसूस नहीं कर रहा हूं, मैं ये जो ठुकराव नहीं पसंद कर रहा हूं,
నా జీవితంలో ఇంకే నాకు ఒక సక్సెస్ నా జీవితంలో రావట్లేదు,
मेरे जीवन में कोई सफलता नहीं मुझे मिल रहा है, मैं इतना भरोसे से हूं, मैं इतना उपवास कर रहा हूं, मैं इतना भरोसे से जी रहा हूं, मैं इंसानों की ओर देखता ही नहीं, मैं परमेश्वर की ओर ही देख रहा हूं।
నేను ఇంత నమ్మకంగా ఉండి, నేను ఇంత ఉపవాస ప్రార్థనలు చేస్తున్నా, నేను ఇంత నమ్మకంగా సంఘానికి వస్తున్నాను, నేను మనుషుల వైపే చూడట్లేదు, నేను దేవుడి వైపే చూస్తున్నాను. దేవా నాకు మరణం కావాలి.
प्रभु मुझे मृत्यु चाहिए।
అలాంటి పరిస్థితుల్లో
ऐसी परिस्थिति में परमेश्वर ही एलिया को
దేవుడే ఏ ఏలియా గారిని సీనాయి పర్వతం దగ్గర పంపించారు.
सीनाई पर्वत पर भेजा।
అక్కడికి దేవుడే పంపించినప్పటికీ
वहां जब परमेश्वर ने ही भेजा, परमेश्वर ने पूछा, तू यहां क्या कर रहा है?
దేవుడు అడుగుతున్న మాట, నువ్వు ఇక్కడ ఏమి చేస్తున్నావు?